మూడింటి కాంచి
R R Bulls Junior Singamalai.
ఆ.
R R Bulls డి రోహన్ బాబు గారి
D Rohan Babu గారు
ఏమో వాళ్ళు క్వశ్చన్ పెడతారు.
ఆరుపళ్ళ విభాగం గిత్త జూనియర్ సింగమలై.
ఎక్కడ
వాళ్ళు డేట్స్ చెప్పకుండా మనం ఏం చేస్తామండి?
R R Bulls D Rohan Babu గారు హైదరాబాద్
లేదు లేదు,
ఈ రోహన్ బాబు అనేవారు
ఏదైనా మళ్ళీ మూడింటి కాంచి.
పత్తిపాడులో నిర్వహిస్తున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శనకు ఈరోజు నిర్వహించే ఆరుపళ్ళ విభాగానికి వచ్చినటువంటి డి రోహన్ బాబు గారి
బాగా
ఆరుపళ్ళ విభాగం గిత్త
అనేది నేను చాలా
డి రోహన్ బాబు గారు హైదరాబాద్.
లైవా Farmer Junction.
తక్కెలపాడు గిత్తతో కంబైన్డ్ విభాగంలో అయితే దిగుతుంది డి రోహన్ బాబు గారి జూనియర్ సింగమలై.